మేము ఒక ఇట్లాంటి కేంద్రాల్లో వంట చేయటమే కాకుండా అనేక రూపాల్లో పాలు కానీ, అట్లాగే ఫుడ్ ప్యాకెట్స్ కానీ, అట్లాగే బట్టలు కానీ కావలసిన వస్తువులు కూడా సప్లై చేస్తూ ఉన్నాము. అట్లాగే డబ్బు రూపంలో ఆ రకంగా సప్లై చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఇప్పుడు రోజుకి పూటకి 15,000-2000 మంది ఇక్కడ భోజనం చేస్తూ ఉన్నారు. మేము సుందరయ్య నగర్లో కూడా రోజుకి 2500 మంది పూటకి ఆ రకంగా సప్లై చేసే పరిస్థితి కూడా ఉన్నది. ఈ రకంగా ఒక కేంద్రంలోనే కాదు, ఇప్పుడు ఒక క్రీస్తురాజపురం అక్కడ ఆ క్రీస్తురాజపురంలో మొన్న బిల్డింగ్ కూలిపోయిన వాళ్ళు అక్కడ పక్కన అంతా వాళ్ళని ఖాళీ చేయించారు. వాళ్ళందరికీ కూడా అక్కడ ఒక టెంట్ పెట్టి అక్కడ ఆఫీసులో కేవీపీఎస్ ఆఫీసులో రోజుకి 400-500 మందికి అక్కడ పూటకి, రోజుకి కాదు పూటకి 400-500 మందికి అక్కడ వంట జరుగుతుంది. ఎంబీవీకే దీనికి అందరికీ సహాయం అందించి, వస్తు రూపేణా సహాయం అందించి ఈ వంట ఏర్పాటు చేయడానికి ఎక్కడ పెడితే అక్కడికి మేము ఆ రకంగా చేయడానికి సిద్ధపడతా ఉన్నాం. ఎన్ని రోజులు సహాయం అవసరమో అన్ని రోజులు చేస్తామని చెప్పేసి ఎంబీవీకే మా చైర్మన్ వచ్చారు మధు గారు, ఆయనతో మాట్లాడండి. ఇప్పుడు ఎక్కడ సహాయం కావాలో అక్కడ చేయటానికి సిద్ధంగా ఉన్నాం.
అశోక్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. గత 4 రోజుల నుండి పైపుల్ రోడ్ సెంటర్లో రోజుకి 2000 మందికి మధ్యాహ్నం సాయంత్రం భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అనేక దాతలు సహకారం అందిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు సేవలు అందిస్తున్నామని చెప్తా ఉన్నారు. ఓన్లీ మెయిన్ రోడ్లకే తప్ప లోనకి ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి మంచినీరు కానీ ఆహారం కానీ అందించే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి సందర్భంలో ప్రభుత్వం ఎవరైతే బాగా ఇబ్బంది పడుతున్నారో ఆ లూప్ లైన్ కూడా ఆహారం అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా అనేక ఆస్తి నష్టం జరిగింది. ఆ ఆస్తి నష్టం పూర్తిగా సర్వే చేసి దానికి విపత్తు అందించే విధంగా చేయాలి. లేని పక్షంలో ఇప్పటికీ అనేక మంది ఈ వరద బాధితులు ఆస్తి నష్టం, సర్టిఫికేట్లు అనేక ఇబ్బందులతో గురవుతూ ఉన్నారు. మలేరియా ఫీవర్లు వస్తూ ఉన్నాయి, విష జ్వరాలు వస్తూ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో ప్రభుత్వం మెడికల్ క్యాంపులు నిర్వహించాలి. కింద స్థాయిలో వైద్యం అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
వారం రోజుల నుంచి రోజుకి అంటే ఉదయం 10కి స్టార్ట్ చేస్తే దాదాపు రాత్రి 9 దాకా దాదాపు 2000 నుంచి 3000 మంది వరకు భోజనాలు వడ్డిస్తున్నాం. ముఖ్యంగా పేదలు అనేక మందికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా దాతల సహకారంతో డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ఇలాంటి ప్రజా సంఘాలు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రభుత్వం మేము అర్థం చేసుకుంది, కింద స్థాయిలో మాకు అర్థమవుతుంది. ఇంకా క్షేత్రస్థాయిలో ఈ ప్రభుత్వం తీసుకున్న ఏ చర్యలు కూడా ఈరోజు అమలు కావడం లేదు. చాలామంది ఏరియాలో మంచినీళ్ళు కూడా రావడం చెప్పేసి గగ్గోలు పెడతా ఉన్నారు. వేల లక్షల రూపాయలు ఈరోజు నష్టం పోయి ఈరోజు ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించాలా. యువజన సంఘాలని, విద్యార్థి సంఘాలను కూడా ఈ సేవా కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసి ఆ రకంగా పేదలకు ఆహారం, కనీస వసతులైన ఆహారాన్ని, అలాగే ఇప్పుడు వారం రోజులు అవుతుంది, అనేక విష జ్వరాలు వస్తూ ఉన్నాయి, అంటు రోగాలు వస్తున్నాయి. వైద్య క్యాంపులు, మెడికల్ క్యాంపులు నిర్వహించి ఆ రకంగా డాక్టర్ ప్రతి ఏరియాకి కూడా డాక్టర్లు సందర్శించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, వారందరినీ వెంటనే ఏదైతే నష్టం జరిగిందో వాటిని అంచనా వేసి తక్షణమే వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.